ఓం నమః శివాయ. కార్తీక పురాణము 9వ రోజు, కార్తీకమాస మహాత్మ్యము 9వ అధ్యాయము. అజామిళునికి విష్ణుపద ప్రాప్తి. అజామిళుని మరణానంతరము దేవదూతలు అతనిని దివ్య విమానం ఎక్కించుకుని తీసుకువెళ్ళుచు యమభటులతో ఈ విధంగా చెప్పుచుంటిరి. యమకింకరులారా, మీ ప్రభువు మీకు ఏమని చెప్పెను? అసలు పాపమనగా ఏమిటి? పుణ్యమనగా ఏమిటి? చెప్పుము. ఆ మాటలు విని యమదూతలు, విష్ణుదూతలారా, సూర్యుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, దివారాత్రములు, దిక్కులు, కాలము ఇవన్నీ మానవులు చేయు పుణ్య పాప కర్మములకు సాక్షులు. వీరి సాక్ష్యమును బట్టి విచారించి జీవులకు దండన విధించుచుందుము. వేదశాస్త్రములు చెప్పిన మార్గము విడిచి స్వేచ్ఛగా దురాచారులై నడుచు వారిని మేము శిక్షింతుము. బ్రాహ్మణుని, గురువును, రోగిని కాలితో తన్నేవాళ్లను, తల్లిదండ్రులను ద్వేషించు కొడుకులను శిక్షింతుము. నిత్యము అసత్యమాడు వానిని, హింసా ప్రవృత్తి గల వారిని, భ్రష్టుని యమలోకమునకు గొనిపోయి దండింతుము. ఇచ్చిన దానిని తిరిగి అపహరించు వానిని, దయాశాంతము లేని వారిని మేము దండింతుము. పరస్త్రీ సంగమము చేసిన వారిని, అసత్య సాక్షిని, మిత్రులను ద్రోహము చేసిన వారిని, కృతజ్ఞత మరిచిన వారిని, వివాహములు చెడగొట్టు వారిని, పరుల సంపదకు అసూయపడు వారిని, కన్యాశుల్కముతో జీవించు వారిని, చెరువులు నూతులు కాలువలు త్రవ్వించు వారికి అడ్డుపడేవారిని, తనకు లాభమున్నను లేకున్నను పరుల కార్యములు పాడు చేయువారిని, విద్యుక్త కర్మలు ఆచరించని వారిని, పితృశేషాన్నమునే భుజించి బ్రతుకువారిని, దానం ఇచ్చుచుండగా అడ్డుకొను వారిని, శరణాగతుని చంపిన వారిని, బ్రహ్మహత్య గోహత్య చేసిన వారిని, బ్రాహ్మణుని తిట్టిన వారిని మేము యమలోకమునకు తీసుకుని పోయి నిర్దాక్షిణ్యముగా దండింతుము. ఈ అజామిళుడు బ్రాహ్మణ వంశమును పుట్టి కూడా ఒక దాసితో రమించుచు అనేక పాపములు చేసినాడు. పుట్టినది మొదలు పాపములే కాని పుణ్యములు చేయలేదు. అటువంటి అజామిలుని విష్ణులోకమునకు ఎట్లు తీసుకువెళ్ళుచున్నారు అని అడిగిరి యమదూతలు. విష్ణుదూతలు నవ్వి యమదూతలతో ఈ విధంగా చెప్పుచున్నారు. యమదూతలారా, మీరింత తెలివి తక్కువగా మాట్లాడుచున్నారేమిటి? ధర్మ సూక్ష్మములు మీకు తెలియవా?
అయితే చెప్పుచున్నాము వినండి. పశ్చాత్తాపము చెంది భగవచ్చింతన చేయువారికి యమదండనము ఉండదు. నిష్కామకర్మము చేయువారికి అన్నదానము, గోదానము, వృషోత్తర్పణమును చేసిన వారికి, చలివేంద్రము పెట్టిన వారికి, విద్యాదాతలకు, పరోపకారులకు యమలోక ప్రాప్తి ఉండదు. శ్రీహరిని పూజించినను, ఆయన సన్నిధిలో జపము చేసినను, పేద బ్రాహ్మణులకు వివాహోపనయనములు జరిపించినను అతడు యమలోకమును చూడడు. ప్రయాణికులకు విశ్రాంతికి గృహములు కట్టించిన వారికిని, అనాథ ప్రేతములకు సంస్కారములు చేసిన వారికిని, సాలగ్రామ అర్చన చేసిన వారికి, తీర్థము పుచ్చుకొని నమస్కరించిన వారికిని, తులసీమాలికను మెడలో వేసుకొని హరిని పూజించిన వారికిని యమదండనము ఉండదు. ఎవరి ఇంట తులసి చెట్టు, విష్ణు కథలు, గీతాపారాయణము ఉండునో వారికి యమదర్శనము ఉండదు. సూర్యుని మేష, తుల, మకర సంక్రమణములందు ప్రాతకాల స్నానము చేసినను యమలోక దర్శనము ఉండదు. రుద్రాక్షమాలికను ధరించి జపదాన హోమాదులు చేసినను దొంగ, త్రాగుబోతు, మిత్రద్రోహి, బ్రాహ్మణహంతకుడు, గురుభార్యాజారుడు, స్త్రీలను, రాజును, గురువును, గోవును హత్య చేసిన వాడును, మరే ఘోర పాపము చేసిన వాడైనను మరణకాలమున శ్రీహరినామస్మరణము చేసినచో వారు యమదండనము పొందరు. పరిహాసం కోసం స్మరించినను పుణ్యమే. ఈ అజామిలుడు మరణ సమయమున కొడుకును పిలుచు నెపముతో హరినామస్మరణ చేసినాడు. కావున ఇతన్ని మేము వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నాము అనుచు అజామిలుని యమదూతల నుండి విడిపించిరి. వారు విష్ణుదూతలకు నమస్కరించి మీ దర్శనము వలన మేము ధన్యులమైతిమి అని యమదూతలు చెప్పిరి. యమభటులు వెళ్ళిపోయిరి. వారి సంవాదమును విన్న తరువాత అజామిలుడు ఆత్మపరిశీలన చేసుకొన్నాడు. అయ్యో, నా జీవితమును వ్యర్థము చేసుకుంటునే, నా వంటి పతితుని ఆ నారాయణ నామమే ఉద్ధరించినది అనుకొనుచు విష్ణుదూతల వెంట వైకుంఠమునకు వెళ్ళెను అజామిలుడు. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాందపురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణ 10వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓం నమః శివాయ. డబ్బు కొరకు నిను చేరగలేదయ మబ్బు తొలంగెడు మార్గమేదయ. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓం నమః శివాయ.
ఢంకాది మహానాదానంద సంకటముల తొలగింపుమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. తలచి తలచి వేసారితి నీ దయ కలుగదాయనిక ఏమి సేతు. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. తారకయోగము దారినెరింగిన ధన్యులు నీ దయగాంతురయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. దరిచేరుట ఇక నెన్నడు తండ్రి తాపమాయనిక తాళజాల. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.